రాష్ట్రం ఆమోదం లేకుండా సింగరేణి ప్రైవేటీకరణ అసాధ్యమన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. సింగరేణిని ప్రైవేటు పరం చెయ్యబోమని గతంలో ప్రధాని చెప్పారని, తప్పుడు ప్రచారాలతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నాయని అన్నారు బండి సంజయ్.
సింగరేణి విషయంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేసిందో, కాంగ్రెస్ పార్టీ కూడా ఇద్దరు కూడబలుకొని, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడబలుకొని ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కార్మికుల లోపల, ప్రజల లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రామగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు. ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయము, చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కానీ కావాలనే తప్పుడు ప్రచారం.